ఇక గ్రామంలో అంతా ఆడవారు, చిన్నపిల్లలే. మగవారిని చూద్దామన్నా ఎక్కడా కనిపించరు. సమస్యల శాపంతో కొట్టుమిట్టాడుతున్న ఆ గ్రామాన్ని అధికారులు కూడా చూసి చూడనట్లు వదిలేశారు. కేవలం ఎన్నికల సమయంలోనే గుర్తుండే ఆ దళిత గ్రామం గురించి ఎవ్వరూ పట్టించుకోవడం లేదు.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం బాలకృష్ణాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని డెప్పూరు గ్రామంలో దాదాపు అంతా ఆడవారే ఉంటారు. ఎందుకంటే ఎక్కడి మగవారంతా ఉపాధి లేక గత్యంతరం లేని పరిస్థితిలో హైదరాబాద్, చెన్నై, కోల్కత్తా వంటి నగరాలకు వలస కార్మికులుగా వెళ్లిపోయారు. దాంతో ఆడవారు, చదువుకునే పిల్లలు మాత్రమే ఉంటారు. వారు కూడా సమస్యలతో సహవాసం చేస్తున్నారు. కారణం, డెప్పూరు గ్రామం మౌలిక సదుపాయాలకు దూరంగా ఉంది. 20 కుటుంబాలు నివసించే ఈ గ్రామంలో అన్నీ సమస్యలే. ఆ ఊరిలో సరైన రోడ్డు లేదు. భారీ వర్షాలు కురిస్తే ఇక ఆ గ్రామానికి రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోతాయి.
మా ఊరికి నీళ్లు సదుపాయం లేదు, కరెంటు సదుపాయం లేదు, రోడ్డు కూడా సదుపాయం లేదు. మా పిల్లలు ఎండాకాలం వల్ల స్కూల్కి కంటిన్యూగా వెళ్తారు. వర్షాకాలం అస్సలు స్కూల్కి వెళ్ళలేకపోతారు. ఒక 10 రోజులు స్కూల్కి వెళ్తాడు, ఒక 3 రోజులు సెలవు చేసుకుంటారు. ఆ రోడ్డు సదుపాయం ఒక్కటిసారి మీరు చూసారు కదా, రోడ్డు సదుపాయం ఎలాగున్నది. బైక్ మీద వెళ్ళిందికి జాడొస్తున్నారు, సైకిల్ మీద వెళ్ళిందికి జాడొస్తున్నారు. ఇన్ని రోజులు బియ్యం ఇంటి దగ్గర తెచ్చి ఇచ్చారు. ఇప్పుడేమో బియ్యం కూడా వెళ్ళి అగ్లర్ వెళ్ళి తేవడం పడుతున్నది. మనం మోసిన వాళ్ళని కాదు వెళ్ళి తెచ్చేస్తున్నారు. ఎలాంటి ముసలమ్మలు ఎలాగ వెళ్తారండి మీరు చూడండి. ముసలమ్మ నడలేకపోతున్నది, చేయి పట్టుకుంటే నడుస్తున్నది. ఈ ముసలమ్మ బియ్యం ఏమో అలాగైతే 2 నెలలు బియ్యం వదిలేసింది. ఈ నెల బియ్యం ఏమో వెళ్ళి బండి మీద వెళ్ళి తెచ్చగానే టోకెన్ ఇచ్చింది. ఈ నెల బియ్యం తెచ్చామండి. అయిందా కరెంట్ ఏమో ఈ 3 నెలలు అయింది, ఖమ్మంలో కరెంట్ లేదు. ఎవరు చెప్తే ఈ పోతే వస్తాము రేపు వస్తాము అంటున్నారు. ఎవరు కరెంట్ సదుపాయం చేయరు. వస్తున్నాము వస్తున్నాము అంటున్నారు. ఇప్పుడు 8-9 నెలలు అయింది. 5వ నెల లాస్ట్లో వేసారు ఈ పైపులు, బోరింగ్ వేసారు కదా, ఇప్పుడు దగ్గర నీళ్ళు సప్లై చేయలేదండి. ఈ పైపు నీళ్ళే నీళ్ళే తాగుతున్నామండి. నీళ్ళు ఏమో కప్పలు ఇప్పుడు అన్ని పడిపోయినది, గలీజ్ అయిపోయినాయి. కానీ తప్పక మళ్ళీ యాతకి వెళ్తామంటే అలా తాగుతున్నామండి. ఎంతకైనాండి మాది దయచేసి రోడ్డు సదుపాయం చేయండి.
డెప్పూరు గ్రామం ఇచ్చాపురం పట్టణానికి 8 కిలోమీటర్లు, బాలకృష్ణాపురం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పంట పొలాల మధ్య ఉండే ఈ గ్రామంలో రాత్రిపూట వీధి దీపాలు సరిగ్గా వెలగవు. ఒకవేళ రిపేర్లు చేసినా కొద్ది రోజులకే మళ్లీ చీకట్లు ముసిరేస్తాయి. పైగా ఆ గ్రామంలో నక్కల సంచారం ఎక్కువ. ఇంటి నుంచి బయటికి కాలు పెడితే చాలు ఏ నక్క వచ్చి మీద పడుతుందో తెలియని పరిస్థితి. గతంలో నక్కల దాడిలో పలువురు చిన్నారులు గాయాల పాలైన ఘటనలు కూడా ఉన్నాయి.
నా పేరు కుంది నీలవేణి.
మాది బాలకృష్ణాపురం దగ్గర డెప్పూరు. మేము రోడ్లు సదుపాయం వల్ల మేము ఎటు వెళ్ళలేకపోతున్నాము, చేయలేకపోతున్నాము. వెళ్ళి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ నుంచి ఇక్కడ రోడ్డు ఆపేస్తున్నారు, డెప్పూరుకి రోడ్డు లేదు. కావాలందువల్ల రోడ్డు వేయాలని ప్రభుత్వ వారిని మేము కోరుచున్నాము. వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. పొలం గట్ల మీద రావాలంటే పాములు కరిచేస్తున్నాయి. అందువలన 108 కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. మేము రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది మాకు. వెళ్ళి రాకపోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దయచేసి ప్రభుత్వాన్ని కోరుచున్నాం రోడ్లు వేయాల్సిందిగా.
దీంతో రాత్రి వేళలో నిత్యం విషసర్పాలు, అటవీ జంతువుల భయంతో జీవిస్తున్నారు. సుమారు 40 మంది నివాసం ఉండే డెప్పూరు గ్రామంలో ఉన్న ఒక్క మంచినీటి బోరు కూడా పనిచేయటం లేదు. అది మరమ్మతుకు గురికావటంతో అక్కడి వారంతా మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి వేసిన కుళాయిల ద్వారా చుక్క నీరు కూడా రావటం లేదని, దీంతో అపరిశుభ్రతతో కూడిన బావి నీటినే తాగుతున్నామని స్థానికులు వాపోతున్నారు.
నా పేరు శివాని, మాది డెప్పూరు. మాకు వాటర్ ప్రాబ్లం చాలా వరకు ఉన్నాయి. మాకు ఎటువంటి సదుపాయం లేదు. చాలా నేను పుట్టినప్పుడు కాడ నుంచి ఇదే వాటర్ తాగుతున్నామండి. దీంట్లో కూడా మాకు కప్పలు, పురుగులు అన్నీ ఉన్నాయి. బట్ ఈ వాటర్ మేము తాగుతున్నాం. మాకు ఎవరు అంటే కుళాయిలు కూడా ఇచ్చారు. బట్ ఇప్పుడు ఆ కుళాయిలు కూడా రావడం లేదు. మేము ఆ వాటర్ కూడా మాకు సదుపాయం చేయట్లేదు. వచ్చాయి అంటున్నారు కానీ ఇంతవాటికి వేసి మాకు ట్యాప్లు వేసి 2-3 నెలలు అయిపోతుంది. ఇంతవాటికి మాకు వాటర్ ఒకసారి కూడా రాలేదు. 5వ నెల వేశారు. మాకు ఏ వాటర్ రాక బావిలో వాటర్ ఇంక తాగాల్సి వస్తుంది. దాని కారణంగా ఇంకా మాకు జ్వరాలు, జబ్బులు వచ్చినా హాస్పిటల్కి వెళ్ళలేము. అదే కాబట్టి ఈ వాటరే తాగాల్సి వస్తుంది మాకు. ఇంకేం చేయక ఇంక ఇదే వాటర్ తాగుతున్నామండి.
తాగునీటి కోసం వాడే బావిలో చనిపోయిన పాములు, వ్యర్థాలు కనిపిస్తుంటాయి. కానీ వారికి అదే దిక్కైంది. ఇక డెప్పూరు పిల్లలు ఎలిమెంటరీ స్కూలుకు వెళ్లాలంటే 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాలకృష్ణాపురానికి నడుచుకుంటూ వెళ్లాల్సిందే. ఇక హై స్కూలుకైతే 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇచ్చాపురం నడుచుకుంటూ వెళ్ళాలి. అంత దూరం ఒంటరిగా పిల్లలను బడికి పంపించలేక తల్లిదండ్రులు మధ్యలోనే చదువు మాన్పించేస్తున్నారు.
నా పేరు లావణ్య. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఇచ్చాపురంలో మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను ప్రతిరోజు సైకిల్పై స్కూల్కి వెళ్తున్నాను. ఒకవేళ వర్షం పడేటట్లయితే స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటున్నాను. మా ఊరు రోడ్లు బాగాలేనందువలన స్కూల్కి వెళ్ళకుండా ఉంటున్నాను. ఆటోలు, బస్సులు ఏమీ రాక మేము ఇక్కడ ఇబ్బంది పడుతున్నాము.
అతి తక్కువ మంది ఉండే తమ గ్రామానికి నేతలు ఎన్నికల సమయంలో మాత్రమే వస్తుంటారని డెప్పూరు వాసులు ఆవేదన చెందుతున్నారు. తమ ఓట్ల గురించే తప్ప తమ జీవితాలతో రాజకీయ నాయకులకు, అధికారులకు పని లేదా అని ప్రశ్నిస్తున్నారు.